మాయ అనేటువంటి మత్తు, నిద్ర మత్తు లైట్గా వస్తుంది కదా. టిఫిన్ చేశాము, చల్లటి గాలి, కుర్చీ ఆనుకోవడానికి బాగా, నిద్ర కూడా రెడీగా వచ్చేస్తుంది. బాబా ఇచ్చేటువంటి ప్రాప్తిని తగ్గించడానికి మాయ ప్రయత్నం చేస్తుంది. మరి మాయకు అవకాశం ఇద్దామా, బాబాకు అవకాశం ఇద్దామా? చెప్పట్లేదు, గట్టిగా చెప్పట్లేదు. బాబాకి ఇద్దామా, మాయకి ఇద్దామా? బాబాకి ఇద్దాం. బాబాకి ఇద్దాము అంటే మనం ఎలా కూర్చోవాలి? యాక్యురేట్గా కూర్చోవాలి. మనసు బుద్ధిని ఏకాగ్రం చేయాలి. భౌతిక ప్రపంచంపై మనసు ఉంచకూడదు. ఆత్మస్థితిలో కూర్చోవాలి. ఒక్కొక్క పాయింట్ని బాగా రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకున్న పాయింట్ని లోపల మననం చేస్తూ ఉండాలి. ఇంత అభ్యాసం చేస్తూ ఉండాలి. మనసా సేవ చేయమంటున్నప్పుడు మనసా సేవ చేయాలి. సబ్జెక్ట్ మనసా సేవ కూడా చెప్తున్నారు బాబా. మనసా సేవ పాయింట్స్ వింటూ మనసా సేవను కూడా మనం చేస్తూ ఉండాలి. అప్పుడు నిద్ర రావడానికి అవకాశం ఉండదు. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కూర్చొని ఎక్సర్సైజ్ చేద్దాం. ఓకేనా? నిలబడినామంటే కొంచెం అలసట అవుతుంది. వాతావరణం శాంతిగా ఉంది, శాంతిగానే ఉండిద్దాం. కనుక అందరూ కూడా స్ట్రైట్ కూర్చోండి. నడుము నిటారుగా, వెనక్కి పూర్తిగా ఇలా ఆనుకోకండి, స్ట్రైట్ కూర్చోండి. భ్రుకటి మధ్యలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శనం చేసుకోండి. శరీరంలో భ్రూమధ్యమున ప్రకాశించేటువంటి జ్యోతిర్బిందు స్వరూప ఆత్మ నేను. తేలికగా ప్రకాశ స్థితిలో, శాంతి స్థితిలో స్థితయ్యాను. శరీర బరువు లేదు, భౌతికపరమైన ఆలోచనల యొక్క బరువు లేదు. ఆలోచనలకన్నిటికీ బిందువు పెట్టి బిందు రూపంలో స్థితి అయి ఉన్నాను. నా రూపాన్ని నేను దర్శిస్తూ ఉన్నాను. నన్ను నేను చూసుకుంటూ ఉన్నాను. నా రూపము, గుణాలు, శక్తులు స్పష్టంగా నాకు కనపడుతూ ఉన్నాయి, అనుభవం అవుతూ ఉన్నాయి. శాంతి, సుఖము, ప్రేమ, పవిత్రత, జ్ఞానము, శక్తి, ఆనందము, సంతోషం, దివ్యశక్తులు, అష్టశక్తులతో కూడుకున్న ఆత్మ నేను. అలా అనుభవం చేసుకోండి. స్వయాన్ని శక్తులతో, గుణాలతో నిండైన ఆత్మ నేను. నాలో ఎటువంటి బలహీనత లేదు. చెడు సంస్కారాలు దగ్ధమైపోయాయి. ప్రకాశించే మణివలే ప్రకాశిస్తూ ఉన్నాను.
నేను వజ్ర సమానమైన ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. అలా మనసును స్థిరం చేసుకోండి. స్థిరం చేసుకుని నెమ్మదిగా రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. నడుము నిటారుగా ఉంచండి. కుర్చీకి వెనక కానుకోవద్దండి. మీకు ఎంత వీలైతే అంత రెండు చేతులు స్ట్రైట్గా తీసుకెళ్ళండి. ఇలా క్రాస్ ఉండకూడదు, ఇలా క్రాస్ ఉండకూడదు, స్ట్రైట్గా ఉండాలి. రెండు చేతులు కలపండి. చేతులు పైకి తీసుకెళ్ళండి. అరచేతులు పైకి ఉండాలి. మళ్ళీ నిదానంగా చేతులు తీసుకొచ్చి తలపైన పెట్టుకోండి. ఈ రెండు చేతులు సమానంగా ఉండాలి. ఇలా ఉండకూడదు, వెనక్కి ఉండకూడదు, స్ట్రైట్గా ఉండాలి. చేతులు రెండు స్ట్రైట్గా ఉండాలి. మళ్ళీ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. బాబా శక్తులు ప్రవాహం చేతుల్లోకి ప్రవేశిస్తూ ఉంది. బాబాకు ప్రేమగా నమస్కరిస్తూ ఉన్నాను. రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. ఆ చేతుల్లోకి శక్తి నిండుతూ ఉంది. ఆ చేతులు తీసుకొచ్చి తల భాగంలో ఉంచుతూ ఉన్నాను. ఆత్మలోకి, శరీర భాగంలోకి చేరుతూ ఉంది శక్తి. ఆత్మలో ఉన్నటువంటి మాయ, శరీరంలో ఉన్నటువంటి జబ్బులు నశిస్తూ ఉన్నాయి. ఆత్మ తేజస్సుగా అవుతుంది, శరీరం కూడా తేజస్సుగా అవుతుంది. మళ్ళా రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. నమస్కార ముద్ర. చేతులు ఇలాగా అరచేతులు పైకి పెట్టండి. అరచేతుల్లోకి పరంధామం నుండి శివబాబా యొక్క శక్తులు ప్రవాహం అరచేతులపై పడుతుంది. అక్కడి నుండి తల భాగంలోకి చేరుతూ ఉంది. ఆత్మపై పడుతూ ఉంది. ఆత్మ నుండి నేరుగా శరీర భాగాలకు అందుతూ ఉంది. శరీర భాగాల్లో ఎక్కడెక్కడ సమస్య ఉందో ఆ సమస్య క్లియర్ అవుతూ ఉంది. మీకు నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, గుండె జబ్బులుంటే గుండెపై పడుతూ ఉంది. కళ్ళ మంటలుంటే కళ్ళ మంటలు తగ్గుతూ ఉన్నాయి. అరిపాదాల మంటలుంటే పాదాల మంటలు తగ్గుతూ ఉన్నాయి. శక్తి కణకణంలోకి నర నరాలకు చేరుతున్నట్టుగా అనుభవం చేసుకుంది. ఆత్మ కూడా శక్తిశాలిగా అవుతుంది. ఆత్మలో ఉన్న మలినం, పాపకర్మలు, వికారాలు నశిస్తూ ఉన్నాయి. మరలా చేతులు పైకి తీసుకెళ్ళండి.
పరంధామంలో బాబాను చూడండి. బాబాను చూస్తూ ఉన్నాను. నమస్కార ముద్ర. చేతులను పైకి తీసుకెళ్ళండి. అరచేతుల్ని, అరచేతులపై బాబా శక్తి ఫ్లో అవుతుంది. బాబా శక్తి కిరణాలు ప్రసరింపబడుతూ ఉన్నాయి. తీసుకొచ్చి నేరుగా తలపై పెట్టుకుంటూ ఉన్నాను. కణకణంలోకి శక్తి ప్రవాహం ప్రవహిస్తూ ఉంది. ఆత్మలో చేరుతూ శరీరం అంతా కూడా వ్యాపిస్తూ ఉంది. శరీరంలో ఉన్నటువంటి సమస్య, నొప్పులు, భారం నశిస్తూ అలాంటి అనుభూతి చేసుకుంటూ ఉన్నాను. చేతులు ముందుకు చాపండి. ఈ శక్తుల కిరణాలు విశ్వంలోకి వ్యాపింపచేస్తూ ఉన్నాను. ఇలా నెమ్మదిగా పెట్టిన చేతులు నా నుండి విశ్వం నలువైపులకు బాబా నుండి ఏదైతే నేను స్వీకరించానో ఆ శక్తుల ప్రవాహాన్ని విశ్వాత్మలకు, భక్తులకు, అనారోగ్యంతో బాధపడుతున్న ఆత్మలకు ప్రతి ఒక్కరికి కూడా అందిస్తూ ఉన్నాను. మళ్ళీ రెండు చేతులు ఇలాగ పెట్టండి. మళ్ళీ పైకి తీసుకెళ్ళండి. 8 సార్లు చేయండి, పైకి కిందకి. బాబా శక్తిని తీసుకుంటూ ఉన్నాను, పూర్తిగా నింపుకుంటూ ఉన్నాను. అలాగే నా నుండి మాయను దూరం చేస్తూ ఉన్నాను. అలాగే ప్రకృతి కూడా శాంతి కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నాను. చేయి ఇలా పెట్టండి పైకి, రెండు చేతులు చేయండి 8 సార్లు. పిడికిలు బిగించండి, వదలండి. పిడికిలు బిగించండి, వదలండి. స్పీడ్గా చేయాలి.
మొద్దుబారిన చేతులు, రక్త ప్రసరణ లేని చేతులు, రక్త ప్రసరణ బాగా అయ్యేలాగా స్పీడ్గా చేయండి. బాగా చేతులకి, మోచేతులు, భుజాలు శక్తివంతంగా మారుతూ ఉన్నాయి. బాబా సేవ చేయుటకై బాబా శక్తిని ఇస్తూ ఉన్నారు నా శరీరానికి. చేతుల్లో శక్తిని నింపుతూ ఉన్నారు. మొద్దుబారిన చేతులు స్ట్రాంగ్ అవుతున్నాయి, శక్తిశాలిగా అవుతున్నాయి. సంకల్పం చేయండి, బాబా నీ సేవ మరింత చేస్తాను నేను, నాకు శక్తి బాగా అందుతూ ఉంది. చేతులు పైకి తీసుకెళ్ళండి, రెండు చేతులు మడవండి, గట్టిగా శ్వాస తీసుకొని చేయండి, స్పీడ్గా చేయండి. అలాగే తలని పైకి చూడండి, పరంధామంలో బాబాను చూడండి. తల పైకి పెట్టి కళ్ళు తెరిచి పరంధామంలో శివబాబా మహాజ్యోతి స్వరూపంలో ప్రకాశిస్తూ ఉన్నారు. నేను బాబాను చూస్తూ ఉన్నాను. మళ్ళీ తల కిందికి పెట్టండి. సాకార లోకంలో విశ్వాత్మలు చూస్తూ ఉన్నాను, విశ్వాత్మలకు శక్తిని ఇస్తూ ఉన్నాను. తల పూర్తిగా దించండి కిందికి. మళ్ళా పైకి, పైకి అంటే పరంధామం, పరంధామంలో బాబా, బాబా యొక్క శక్తి ప్రవాహిస్తున్నట్లుగా అనుభవం చేయండి. మళ్ళా కిందికి, పైకి, క్రిందకు, పైకి, క్రిందకు, పైకి, క్రిందకు. మళ్ళీ సైడ్ చూడండి, పక్కకు చూడండి, మెడ పక్కకు ఉంచాలి. ఇలా సైడ్ కొంచండి, మెడ సైడ్ కొంచండి. మరలా కుడి పక్కకు ఉంచండి, ఎడం పక్కకు ఉంచండి, మరలా కుడి పక్కకు ఉంచండి, ఎడం పక్కకు ఉంచండి, కుడి పక్కకు ఉంచండి. ఇప్పుడు ఎడం పక్క చూడండి, మీ మెడ తిప్పి ఎడం పక్క, మరలా కుడి పక్క చూడండి, ఎడం పక్క చూడండి, కుడి పక్కకు, ఎడం పక్కకు, కుడి పక్కకు, ఎడం పక్కకు, ఎడం పక్కకు, కుడి పక్కకు, కుడి పక్కకు, ఎడం పక్కకు. ఇప్పుడు రౌండ్గా రొటేట్ చేయండి. రౌండ్ నిదానంగా 8 సార్లు తిప్పండి, స్లోగా. మెడ మాత్రం శరీరం అంతా తిరగకూడదు. చూడండి ఒకసారి నేను చేస్తాను. ఇలా చేయాలన్నమాట. 8 సార్లు చేయండి. 3, 4, 5, 6, 7, 8. మళ్ళీ రివర్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8. భుజాలపై చేతులు పెట్టుకోండి ఇలాగా. రెండు భుజాలపై చేతులు పెట్టుకుని రౌండ్గా తిప్పండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. మళ్ళీ రివర్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8. రెండు కాళ్ళు, ఒక కాళ్ళు తీసుకొచ్చి కుడి కాలు ఎడం కాలు పైన పెట్టుకోండి వీలవుతేనే.
ఎలా కూర్చోవాలి? అధికారిగా కూర్చోండి. ఏ అధికారి? స్వరాజ్యాధికారి, విశ్వరాజ్యాధికారి, బాబా హృదయ సింహాసనాధికారి. అలా అనుభవం చేస్తూ కూర్చోండి. స్ట్రైట్ కూర్చోవాలి. కూర్చున్నారా? ఆ స్థితిలో ఉన్నారా? ఎవరు నేను? స్వరాజ్యాధికారి ఆత్మ, విశ్వరాజ్యాధికారి ఆత్మ. అలా అనుభవం చేస్తూ మీ కుడి చేయి, అరచేయి మోకాలపై పెట్టుకోండి. అలాగే ఎడం చేయి కాలుపైన పెట్టుకోండి. ఈ మోచేతి ద్వారా కాలుని రౌండ్గా తిప్పండి 8 సార్లు. 3, 4, కింద కాలు తిరగకూడదు, కేవలం పై కాలు మోకాలు మాత్రం దగ్గరే. 5, 6, 7, 8. మోకాలు నొప్పులు తగ్గుతాయి. Next reverse. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 5 సెకండ్ అలా స్థితిలో ఉండండి. మరలా ఎడం చేతితో కాళ్ళు రౌండ్గా తిప్పండి ఇలాగ. 3, 4, 5, 6, 7, 8. రివర్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8. మళ్ళా కాలు మార్చండి. స్వరాజ్యాధికారిగా, విశ్వరాజ్యాధికారిగా, బాబా హృదయ సింహాసనాధికారిగా ఆ స్థితిలో కూర్చొని చేయండి. ఎడం చేయి మోకాలపై పెట్టుకోండి, రౌండ్గా తిప్పండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. అనుభవం చేయండి. బాబా శక్తి చేతుల ద్వారా మోకాళ్ళపై పడుతుంది. మోకాళ్ళలో ఉన్నటువంటి అరుగుదల, గుజ్జు అరుగుదల అంటారు కదా, ప్రాబ్లం క్లియర్ అవుతూ ఉంది. మోకాళ్ళు శక్తివంతంగా మారుతుంది. అలా అనుభవం చేస్తూ చేయండి. Next reverse. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
మళ్ళీ కాలు దగ్గర పాదాలు పట్టుకొని రౌండ్గా తిప్పండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. రివర్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8. స్వరాజ్యాధికారి, విశ్వరాజ్యాధికారి, బాబా హృదయ సింహాసనాధికారి ఆత్మ నేను. కాలు కింద తీసేయండి. రెండు చేతులు కుర్చీ చేతులు ఉన్నాయి కదా, కుర్చీకి చేతులు ఉన్నాయి కదా, అక్కడ పెట్టండి. రెండు కాళ్ళు ఫ్రీగా పెట్టండి. ఇలాగా చూడండి, కనపడుతుందే? సైడ్కు సైడ్కు 8 సార్లు చేయండి. రెండు కాళ్ళు తగిలేలాగా, చేతులు తగులుతాయి కదా ఇలాగా, అలా రెండు కాళ్ళు తగలాలి. ఆకుప్రెషర్ తగలాలన్నమాట రెండు కాళ్ళు. 3, 4, 5, 6, 7, 8. ముందుకు ముందుకు వెనక్కి, ముందుకు వెనక్కి జరపండి. ఇలాగా కాళ్ళు ముందుకు వెనక్కి ఆడించండి. ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నట్టుగా, సైకిల్ తొక్కే తెలుసు కదా అందరికీ, సైకిల్ తొక్కుతున్నట్టుగా అభ్యాసం చేయండి. తొక్కండి, అందరు తొక్కండి. తొక్కడం రాకపోతే నేర్చుకోండి. ఇప్పుడు తొక్కాలి, స్పీడ్గా తొక్కాలి. పరంధామానికి వెళ్ళాలి మనం. ఎంత స్పీడ్గా తొక్కితే అంత స్పీడ్గా వెళ్ళిపోతాం. మీరు స్లోగా తొక్కితే వెనకాల ఉండిపోతారు. తొక్కాలి, స్పీడ్గా తొక్కాలి. ఎంతవరకు వెళ్ళారు? ఆకాశం దాటుకున్నారా? దాటాలి, దాటాలి, స్పీడ్గా దాటాలి. మన లక్ష్యం పెద్దది, గమ్యం చాలా దూరంగా ఉంది. తొక్కాలి, స్పీడ్గా తొక్కాలి. తొక్కడంలో కొంతమంది. నెక్స్ట్ రివర్స్, రివర్స్, వెనక్కి. ఇప్పుడు వెనక్కి పరంధామంకి వెళ్ళిపోతున్నాం. మరి శరీరంలోకి వస్తున్నట్టుగా అభ్యాసం చేయండి. బాగా స్పీడ్గా చేయండి. కాళ్ళలో రక్త ప్రసరణ బాగా అవుతుంది, కాళ్ళు నొప్పులు తగ్గుతాయి, యాక్టివ్ అవుతుంది బాడీ, నిద్ర రాదు, బాబాపై మనసు ఏకాగ్రమవుతుంది, ఆత్మస్మృతి అనుభవం అవుతుంది. ఓం శాంతి.
మీ చూపుడు వేలు ఉంది కదా, ఎదురుగా పెట్టుకోండి. మీ కంటికి నేరుగా ఉండాలి, పైకి ఉండకూడదు, కిందకి ఉండకూడదు. మీ కంటి చూపుకు నేరుగా ఉండాలి. కంటి చూపు ద్వారా మీ గోరును మాత్రమే చూడండి. నేను చేస్తాను చూడండి ఒకసారి. నా చూపు ఈ గోరు ఉంది కదా, ఆ గోరు తాకుతుంది, ఇలాగ తిప్పుతూ ఉన్నాను, గోరును మాత్రమే చూస్తున్నాను. చేయండి. దృష్టి పక్కకి వెళ్ళకూడదు, మీ చూపు గోరును మాత్రమే చూడాలి. 3 4
గోరు చూడాలి, కొంతమంది చూడడం లేదు.
5 6 7 8 రివర్స్. 1 2 3 4 5 6 7 8.
అది కళ్ళకి ఎక్సర్సైజ్ అవుతుంది.
కళ్ళు మంటలు తగ్గుతాయి, తల తిప్పకూడదు.
మీరు తల తిప్పకూడదు, వేలు నీట అనకూడదు, వేలు ఎటు పోతా ఉందో కళ్ళు అట్టే వెళ్ళాలి, తల ఉండాలి.
ఈ గోరు ఉంది కదా, ఆ గోరును మాత్రం చూడాలి, తిప్పుతూ ఉండాలి, ఆ గోరును మాత్రం చూస్తూ ఉండాలి. కళ్ళ మంటలు, కళ్ళ నొప్పులు, కళ్ళలో నీరు కారడం ఏం తగ్గిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకోటి చేద్దామా? లాస్ట్ చేసి నెక్స్ట్ 10 నిమిషాలు యోగం చేద్దాం, తర్వాత క్లాస్ ఉంటుంది. కళ్ళు మూయండి తెరవండి, కళ్ళు మూయండి తెరవండి, 8 సార్లు. కళ్ళు మూయండి తెరవండి, కళ్ళు మూయండి తెరవండి, 8 సార్లు చేయండి. అలాగా కళ్ళు అలాగే మూసి పెట్టుకోండి. కళ్ళు మూసి లోపల కనుగుడ్లు ద్వారా రౌండ్గా తిప్పండి, రౌండ్గా 8 సార్లు. తల తిరగకూడదు, తల తిప్పకూడదు, కేవలం కనుగుడ్లు మాత్రమే లోపల రౌండ్గా తిప్పాలి. కళ్ళకి ఎక్సర్సైజ్ అన్నమాట. పూర్తిగా రౌండ్గా అటు ఇటు రెండు కళ్ళ ద్వారా రౌండ్గా తిప్పుతూ ఉన్నాను. 8 సార్లు చేయండి. 3 4 5 6 7 8. మళ్ళీ రివర్స్ చేయండి. 1 2 3 4 5 6 7 8. పైకి కింద చూడండి, కళ్ళు మూసి, తల పైకి ఎత్తకూడదు, కేవలం కనుగుడ్లు మాత్రమే పైకి కిందకి.
1, 2, 3, 4, 5, 6, 7, 8. ఓం శాంతి.